చాకలైలమ్మ ముప్పై తొమ్మిది వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది అన్ని జిల్లా కేంద్రాలలో ఈరోజు ఒక చాకల ఒక ముద్ర ఉంది పీడిత బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాడి ఉన్నటువంటి పోరాడి అమరులైనటువంటి వ్యక్తి చాకలైలమ్మ చాకలైలమ్మ ఆశయాలను వారి యొక్క సిద్ధాంతాలకు అనుకూలంగా మరి మనము కొనసాగవలసిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా ఈరోజు అధికారికంగా వర్ధంతి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు ఆమె యొక్క జ్ఞాపకం కొరకు ప్రభుత్వం కూడా మరి ఇంకా అనేక కార్యక్రమాలు వారి యొక్క పేదలకు అనుకూలంగా చేయాలి ఒక బీసీ కులంలో చాకలి కులంలో పుట్టి ఈరోజు అణగారినటువంటి వర్గాల కొరకు మరి పోరాడినటువంటి ఒక వారి ఉద్యమకారి ఈరోజు ఈ ప్రాంతంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏదైతే జన్మించినటువంటి వ్యక్తి ఆమెకు చిరస్థాయిగా గుర్తింపు ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మనము ట్యాంక్ బండ్ మీద ఆమె యొక్క చాకలైలమ్మ స్టాచ్యూను కూడా ప్రభుత్వము నిర్మించేటువంటి ఆలోచనలో ఉంది అదేవిధంగా ఈరోజు ఇంకా అనేక కార్యక్రమాలు నిర్వహించి అనగారినటువంటి వర్గాలను సమాంతరంగా తీసుకురావాలని దోపిడీని వ్యతిరేకించినటువంటి వ్యక్తి చాకలైవీలమ్మ గారికి వారికి మనస్ఫూర్తిగా అర్పిస్తూ అందరం కూడా ఈరోజు భర్తంతి కార్యక్రమాలని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో మండలాలలో నియోజకవర్గాల్లో జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ